Yes, Koteswararao speaking.
నేను డాడీ అమల్ని.
హలో అమ్మా, అమలా నువ్వా? ఏమిటమ్మా ఏం చేస్తున్నావు?
పరీక్షలు డాడీ.
బాగా రాస్తున్నావా?
ఆహా,
సరే, సెలవులు ఇవ్వగానే వెంటనే బయలుదేరి వచ్చేయి.
అలాగే
వచ్చే ముందు నువ్వు ఫోన్ చేయి, ఎయిర్పోర్ట్ కారు పంపిస్తాను.
పంపిస్తావుగా?
తప్పకుండా ఉంటానమ్మా.
ఏమిటి తమ్ముడు, హైదరాబాద్ లో పరీక్షలు ముగించుకుని అమ్మాయి వచ్చేస్తుంది ఏమిటి?
అవును కాంతమ్మా, 2-3 రోజుల్లో పరీక్షలు అవగానే వచ్చేస్తుంది.
అమలు వస్తుందనే మాట వినేసరికి వీడి మొహం చింకి చాటంత అయింది.
చాటంత కాదే, కంచం అంత అయింది.
కాబోయి పెళ్ళం రాబోతుందనేసరికి ఎంత సంతోషమో పిచ్చి వెధవకి.
బావా, కోటేశ్వరరావు బావా.
ఎవరు?
బావా,
గండబేరుండమా? ఏమిటయ్యా హఠాత్తుగా ఎలా వచ్చేసావు?
ఏముంది బావా, పట్టుకున్న దాన్ని పోగొట్టుకుని చెట్టు అంత కొడుకుతో మిగిలి ఉన్నాను. కావలసిన వాడివి, నాన్న వాడివి, నిన్ను చూసినట్టు ఉంటుంది, నీకు చేతనైన సహాయం చేసినట్టు ఉంటుందని ఇలా వచ్చాను. ఒరే తిరుపతి, మావయ్యకి దండం పెట్టరా? మేనమావయ్య కాదురా, నీకు కాబోయే మావగారు కూడా నువ్వు భక్తిగా దండం పెట్టు.
కోతులా ఉన్నాడు, నడువు చావడం లేదు, దండమే పెడతాడు.
నాకెందుకయ్యా దన్నాలు, మీరు వచ్చినందుకే సంతోషంగా ఉంది.
ఏదో మా పాపారావు అన్నయ్య ఊళ్ళో పొలం పుట్రా చూసుకుంటున్నాడు కదా, ఏ నేను ఇక్కడే ఉండి నీ కష్టం సుఖం చూసుకుందామని.
చూసుకోవడానికి ఇక్కడే మనుషులు తక్కువ అయ్యారనుకుంటున్నావా? మేమంతా బాగానే చూసుకుంటున్నాం.
సరేలే కాంతమ్మా, చూడు ఇక నుంచి వీళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు అవి చూడు. మీ స్నానాలు అవి కానివ్వండి.
అలాగే బావా, అలాగే.
నాన్న పద నాన్న, ఆకలేస్తుంది.
పిచ్చి తండ్రి,
ఏమయ్యా గంటయ్యా, నీ కొడుకు ఏడాది నుంచి అన్నం పెట్టినట్లేదే, ఆకలితో ఆవురు ఆవురమంటున్నాడు.
మావాడు కూడా నీ కొడుకులాగే ఇక్కడే 4 ఏళ్ల బట్టి బిచాన వేస్తే నా దుగ్గ తయారయ్యేవాడు, ఆకలి గురించి మాట్లాడకపోయేవాడు. నువ్వు పదరా.
డాడీ, డాడీ,
అమలా రామారా. ఏమ్మా పరీక్షలు ఎలా రాశావు?
బ్రహ్మాండంగా రాశాను, ఫస్ట్ క్లాస్ వస్తుంది.
Very good. నువ్వు లేకపోయేసరికి ఇల్లంతా చిన్నపోయినట్టుందమ్మా.
మీ నాన్న ఒక్కడికే ఏమిటమ్మా, నాకు మా తిరుపతి గారికి కూడా ఇల్లంతా చిన్నపోయి ఏదో ఇరుగ్గా ఉండి నడవడానికి చాలా ఇబ్బందిగా అనిపించింది అనుకో.
అవునమ్మలా, నువ్వు రావటంతో మన ఇల్లు క్రికెట్ గ్రౌండ్ అంత విశాలంగా ఉంది.
అదేమిటమ్మా అలా చూస్తావు, గుర్తుపట్టలేదా? గండబేరుండ మామయ్య వాళ్ళ అబ్బాయి తిరుపతి.
ఎప్పుడో చూసిన ప్రతి వాళ్ళు ఆ పసిపిల్లకి ఎక్కడ జ్ఞాపకం ఉంటారు? కావాల్సిందని నా బొడిదని తప్ప.
ఏళ్ల తరబడి ఇంటి మీద పడి తింటూ ఉంటే గుర్తుండక ఏం చేస్తారులే. ఆ మాటకు వస్తే వీధిలో తిరిగే బిచ్చగాడు, పెరట్లో ఉన్న వేప చెట్టు, గజ్జి కుక్క కూడా గుర్తుంటుంది.
సర్లేవయ్యా, అమ్మాయి గడపలో కారెట్టిందో లేదో ఏమిటి సోదా. ఒరే బుజ్జి, ఆ బ్యాగ్ తీసుకెళ్ళి అమ్మాయి గదిలో పెట్టరా.
మా తిరుపతి ఎప్పుడో పెట్టాడు.
అవునవును.
అమ్మా అమలా, నువ్వు వెంటనే వెళ్ళి స్నానం చేసిరామ్మా. వేడి వేడిగా నీకు ఇష్టమైన కూరలన్నీ వండించానమ్మా.
దా అమలా, దా దా అమలా, దా దా.
దా.
తమ్ముడు, వాళ్ళిద్దరూ అలా పెడుతుంటే చిలకా గోరింకల్లా లేరు.
కాదు, వెంటబడ్డ కుంటి కుక్క పిల్ల ఉంది. అదే కాని మా తిరుపతి పక్కన ఉంటే చాలా అందంగా ఉంటుంది.
సర్లేవయ్యా, వాళ్ళిద్దరూ కాబోయే మొగుడు పెళ్ళాలను, మధ్యలో మీ తిరుపతి గాడు గన్నవరం గాడు ఏమిటి?
ఆ బంగారం లాంటి ఆ పిల్లకి మీ కోతిని కట్టపడడానికి మా బావేం చెవిలో పువ్వు పెట్టుకులేడు.
ఇదిగో
ఆపండి మీ గొడవ. అసలు ఇప్పుడే దానికి పెళ్లి చేస్తానని ఎవరన్నారు? వెళ్ళండి, వెళ్ళి మీ పనులు చూసుకోండి.
డాడీ డాడీ,
ఏమిటమలా ఈ పూట బ్యాడ్మింటన్ ఆడటానికి వెళ్ళలేదా?
ఏం బ్యాడ్మింటన్, ఈ ఊళ్ళో నాకు బోర్ కొడుతుంది.
వచ్చి వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే బోరు కొట్టేమిటమ్మా?
ఏమిటో డాడీ, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నన్ను తెగ ఇరిటేట్ చేస్తున్నారు. బయటకు వెళ్ళినా కూడా ఏం తోచట్లేదు.
పోనీ ఓ పని చేయమ్మా, పల్లెటూరులో పాపారావు ఉన్నాడు కదా, అక్కడికి వెళ్తే తోటలు పొలాలు అవి చూసినట్టు ఉంటుంది. ఆ పల్లెటూరు అక్కడ మనుషులు కొత్తగాను తమాషాగాను ఉంటుంది.
Very good idea daddy. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను పల్లెటూరిని, అక్కడ మనుషుల్ని. రేపే నా ఫ్రెండ్స్తో కలిసి బయలుదేరుతాను.
అలాగే.
శుభస్య శీఘ్రం. బంగారు తల్లివి, నువ్వు వెళ్ళాలనుకుంటే ఆలస్యం దేనికమ్మా?
బాబాయ్ గారు ఎలా ఉన్నారు?
ఎలా ఉండడం ఏమిటమ్మా, మీ నాన్న లాంటి క్లయింట్ ఒక్కడుంటే చాలు, నాలాంటి ప్లేడరు జీవితాంతం సుఖంగా ఉంటాడు. ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను. వస్తానా డాడీ?
కోటేశ్వరరావు గారు, అమ్మాయి మహాలక్ష్మిలా ఉంది, పెళ్ళిడికి వచ్చింది. ఇంకా ఆలస్యం ఎందుకు? ఏదైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయకూడదు?
తొందరే ఉందండి, తల్లి లేని పిల్ల, అది ఇష్టపడి ఎప్పుడు ఎవరిని చేసుకుంటానంటే అప్పుడే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకీ ఏమిటి మీరు ఇలా వచ్చారు?
ఏం లేదండి, మన ఫ్యాక్టరీ వరకు ఉన్న ఖాళీ స్థలం తగాదా విషయంలో కేసు పెట్టడానికి కాగితాలు అన్నీ తయారు చేసుకొచ్చాను. మీ సంతకం కోసమని వచ్చాను, పెట్టండి.
ఏమిటి లెక్కలు? ఎవరి కళ్ళు కప్పాలని, ఎవరిని మోసం చేసి దోచుకోవాలని ప్లాన్ చేశావు? ఆఫీసు బరువు బాధ్యతలు అప్పగించి ఇంకా 2 నెలలు కాలేదు, అప్పుడే 2 లక్షలు తేడా.
అది కాదు బావా, ఏదో అవసరానికి ఆ 2 లక్షలు.
చూడు గండ బేరుండం, బాధ్యత లేని వాళ్ళని, నమ్మిన వాళ్ళని మోసం చేసే వాళ్ళని నేను భరించను.
ఆవేశపడకు బావా, త్వరలోనే ఆ డబ్బు ఎలాగోలా సర్దేస్తాను.
త్వరలో కాదు, 24 గంటలు టైం ఇస్తున్నాను. రేపు ఈ పాటికి ఆ 2 లక్షలు తీసుకొచ్చి ఈ టేబుల్ మీద పెట్టాలి. లేకపోతే పోలీసులు పిలిపించి కటకటాల వెనక పంపించాల్సి వస్తుంది.
బావా, ఇప్పటికిప్పుడు 2 లక్షలు సర్దాలంటే.
ఏ తప్పుడు లెక్కలు రాసి సొమ్ము దోచుకున్నప్పుడు ఆలోచించలేకపోయావా ఎక్కడి నుంచి తేవాలని? గెట్ అవుట్! నువ్వు నా కళ్ళ ముందు ఈ ఫ్యాక్టరీలో కనిపించడానికి వీల్లేదు. తిరిగి నా సొమ్ముతోనే కనిపించాలి. వెళ్ళే.
Hello daddy.
Amala,
నేనే అమల్ని.
నీతో ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా.
ముఖ్యమైన విషయమా? ఏమిటి daddy? Hello daddy, daddy, hello hello hello.
Daddy, daddy, hello daddy, hello.
ఏంటమ్మా ఏమైంది?
ఏమిటో మావయ్య, నాన్నగారు మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్ గా మాట్లాడడం ఆపేశారు. అవతల రిసీవర్ పడిపోయిన సౌండ్ కూడా నాకు వినిపించింది. నాకేదో భయంగా ఉంది, నేను వెంటనే ఊరు వెళ్ళాలి.
మరేం కంగారు పడకమ్మా, ఏం జరిగి ఉండదులే.
లేదు మావయ్య, నేను వెంటనే వెళ్ళిపోతాను, ప్లీజ్.
అయ్యో తమ్ముడు, ఎంత అన్యాయం జరిగిపోయిందిరా తమ్ముడు.
Daddy, daddy,
అమ్మా అమలా, మీ నాన్నగారు తన తదనంతరం నీకు చెందవలసినటువంటి చిరచరాస్తులు రాసినటువంటి దస్తావేజులమ్మా ఇవి. ఫ్యాక్టరీల్లో, కంపెనీల్లో లక్షల విలువైన షేర్లు, పల్లెటూళ్ళలో ఉన్నటువంటి పొలాలు, తోటలు, దొడ్లు వగైరా అన్నీ కూడా నీకు చెందాలని రాసినటువంటి పేపర్లమ్మా ఇవి. పోతే మరొక విషయం, నీ పెళ్ళయ్యాక నీ భర్తకి ఈ ఆస్తి అనుభవించే హక్కే తప్ప అమ్ముకునే హక్కు ఎంత మాత్రం లేదని ఇందులో రాయబడింది. ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి ఈ ఆస్తితో చల్లగా ఉండమ్మా. వస్తానమ్మా. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ లాయర్ బాబాయ్ ఉన్నాడనే సంగతి మర్చిపోకు.
ఏమిటమ్మా ఇది? హాయిగా ఇంట్లో కూర్చోక ఆఫీస్కి వచ్చి అర్థం పర్థం లేని అకౌంట్ పుస్తకాలన్నీ ముందేసుకున్నావు.
మరేం లేదు మావయ్య, ఇంటి దగ్గర కూర్చుంటే ఆలోచనలు జ్ఞాపకాలతో మనసు అదో రకంగా ఉంటుంది. ఏదో ఒక యాక్టివిటీ ఉంటే కాస్త కాలక్షేపంగా ఉంటుందని.
కాలక్షేపమా? అదే కావాలనుకుంటే మా ప్రసాదం గారు ఉన్నాడు కదమ్మా, వాడితో కలిసి రోజు పార్కులకెళ్ళు, షికార్లకెళ్ళు, సినిమాలకెళ్ళు, అన్ని విధాలా ఆనందంగా ఉంటుందమ్మా.
అమ్మోయ్
చూసావమ్మా, అమలోయ్ అమలోయ్ అని ఎంత నోరారా నిన్ను పిలుస్తుంటాడో. అసలు నీతో కాలక్షేపం చేయాలి వీడికి బాగా సరదా అమ్మా.
మావయ్య, ఇప్పుడు నా మూడు సరదాలకి సంతోషాలకి కాలక్షేపాలకి సరిపోయేటట్లేదు. ఈ రోజు నుంచి ఫ్యాక్టరీ వ్యవహారాలన్నీ నేనే చూసుకోవాలనుకుంటున్నాను. అందుకు నువ్వు మేనేజర్ గారు సహాయం చేస్తే అంతే చాలు.
అలాగే కానీ అమ్మా, నీకేది ఆనందాన్ని ఇస్తే ఆ పనే చెయ్యి. వస్తానమ్మా, ఆఫీస్ పనులు చూసుకోవాలి. పదరా పదా.
నాన్నోయ్, కన్న కొడుకు నన్ను కొడతావా?
తప్పేరా, నీలాంటి చవటని కన్నందుకు నన్ను నేను చెప్పుచ్చు కొట్టుకోవాలి. అమ్మాయిని ఫ్యాక్టరీలో రాకుండా ప్రేమలో దింపరా అని చెప్తే అరిసె ముక్క కొబ్బరి ముక్క అని దరిద్ర పినుగులు ప్రేమిస్తావా? నా కర్మరా, నా కర్మ.